ఇక పది స్థానాల్లో బీజేపీదే విజయం, బండిని బంపర్ మెజార్టీతో గెలిపించాలి. మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్. తెలంగాణలో ఈసారి పదికి పైగా ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటామని మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. bandi sanjay లాంటి పోరాట యోధుడిని బంపర్ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత కరీంనగర్ ప్రజలపై ఉందన్నారు. మంగళవారం కరీంనగర్లోని వి పార్క్ హోటల్లో ఏర్పాటు చేసిన కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ సమావేశంలో శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడారు. కేంద్రంలో మూడోసారి కూడా మోడీ ప్రభుత్వం ఏర్పాటవుతుందని పేర్కొన్నారు. సంస్థాగతంగా పార్టీ బలోపేతంగా ఉంటే విజయం సాధించడం ఈజీ అన్నారు. జాతీయ పార్టీ పార్టీగా ఉంటూ రాజకీయాలు చేసిన బీఆర్ఎస్ ఎటూ కాకుండా పోయిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎంగా చేసుకుని అవినీతి పాలన సాగించిన కేసీఆర్ను ప్రజలు ఇంటికి పంపించారని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండున రామ మందిరాన్ని పునఃప్రతిష్ఠ చేసుకోబోతున్నామని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. సమావేశంలో ఎన్వీఎస్ ప్రభాకర్, ఆరేపల్లి మోహన్, గంగారి కృష్ణారెడ్డి, ప్రతాప రామకృష్ణారెడ్డి, ప్రతాప రామకృష్ణ పాల్గొన్నారు. మొత్తానికైతే కిషన్ రెడ్డి లేకుండా bandi sanjay, bandi sanjay లేకుండా కిషన్ రెడ్డి, అసలు వీళ్ళ పేర్లే లేకుండా bandi sanjay, రఘునందన్ రావు, అరవింద్, అలాగే ఈటల రాజేందర్ పేర్లే లేకుండా కిషన్ రెడ్డి తన పని తాను చేసుకుంటూ పోతా ఉన్నాడు. వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా ఆయన బీజేపీని ముందుకు తీసుకుపోదామని ఆయన ప్లాన్ చేస్తున్నాడు. మరి ఈయన శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి వాళ్ళని తీసుకొచ్చుకొని ఈయన కార మళ్ళా నియోజకవర్గానికి పరిమితమై కార్యక్రమాలు చేసుకుంటున్నాడు. ఈయన ఏమంటానంటే బండిని బంపర్ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడిండు. ఆయన కాదు అడిగేది, bandi sanjay అయినా సమాధానం చెప్పాలి. అసలు బండి సంజయ్ని ఎందుకు గెలిపించుకోవాలి? bandi sanjay ఎంపీగా గెలిచి ఐదేళ్ళు అవుతుంది కదా, ఐదేళ్ల పాలనలో కరీంనగర్ కోసం, కరీంనగర్ అభివృద్ధి కోసం, కరీంనగర్ ప్రజల కోసం bandi sanjay తీసుకొచ్చిన చట్టాలేంది, bandi sanjay తీసుకొచ్చిన పథకాలేంది, బండి తీసుక బండి తీసుకొచ్చిన నిధులేంది? తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, కేసీఆర్ దొంగ, కేసీఆర్ లంగా అని మాట్లాడేటువంటి bandi sanjay ఇప్పటి వరకు నరేంద్ర మోడీ మీ నరేంద్ర మోడీ పథకం అంటే పాలనలో కేంద్రంలో ఉన్నటువంటి మీ పథకము ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో నీ నియోజకవర్గంలో ప్రత్యేక నిధులను తీసుకొచ్చుకోలేకపోయినావు? ఈరోజు కరీంనగర్ అభివృద్ధి కోసం కేంద్రం మెడలు వంచి నువ్వు తీసుకొచ్చిన నిధులేంది? కరీంనగర్ కోసం నువ్వు చేసినటువంటి పనులేంది? కరీంనగర్ అభివృద్ధిలో నీ పాత్ర ఎంత ఉన్నది? ఈరోజు నోరు తెరిస్తే గంగుల కమలాకర్ మీద మాట్లాడేటువంటి నీవు కరీంనగర్ కోసం ఎంపీకి ఎంపీగా ఉన్నటువంటి నేను ఇంకో ఈ పనులు చేసిన కరీంనగర్ కోసం ఇన్ని నిధులు తీసుకొచ్చిన ఒక ఒక ఎంపీగా ఉన్నటువంటి నేను బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసినప్పుడు మరి నేను నరేంద్ర మోడీతో మాట్లాడి, అమిత్ షాతో మాట్లాడి, కేంద్ర మంత్రులతో మాట్లాడి ఇన్ని కోట్ల రూపాయలు కరీంనగర్ కోసం నేను తీసుకొచ్చిన అని చెప్పేసి మాట్లాడేటువంటి చెప్పుకునేటువంటి ధైర్యం ఉన్నదా? మళ్ళీ రామ మందిరాన్ని ముందర పెట్టుకొని మాట్లాడడము, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి మతతత్వాన్ని పెంపు అంటే పెంచి పోషించే విధంగా మాట్లాడము, లేదు అని అంటే ఇరవై నాలుగు గంటల పాటు నోరు తెరిస్తే ఆ ఓవైసీ బ్రదర్స్ మీద, పాత బస్తీ విషయాల మీద, లేదు అని అంటే ఏదో ఒక విషయం మీద కులం పేరుతో మతం పేరుతో దారుణాలు సృష్టించాలనే ప్రయత్నం చేయడం తప్ప ఎక్కడైనా నరేంద్ర మోడీకి సంబంధించిన విషయంలో మా మా మోడీ దేవుడయ్యా అని మాట్లాడేటువంటి బీజేపీ మాజీ అధ్యక్షుడు bandi sanjay, కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి bandi sanjay, ఎప్పుడన్నా మీ దేవుని దగ్గర ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం ఏమైనా తీసుకొచ్చినావా నువ్వు?
ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గం కోసం నువ్వేమైనా పట్టుకొచ్చినావా? కరీంనగర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నువ్వు ఏం చేసినావో ఒక శ్వేతపత్రం విడుదల చేసేటువంటి దమ్ము నీకు ఉన్నదా? ఆ తర్వాత మళ్ళీ నువ్వు ఓట్లాడుకో. మళ్ళా రామ మందిరము లేదనంటే జై మోడీ, మన నల్లధనం వెనక్కి తీసుకొస్తాము, లేకపోతే ఇంకేదో చేస్తామని చెప్పేసి మళ్ళా నరేంద్ర మోడీ ఫోటో పట్టుకొని ఓట్లు అడిగేటువంటి ప్రయత్నం చేసేదంటే ఈసారి బండి సంజయ్ లాస్ట్ టైమే కేటీఆర్ ఒక బహిరంగ సభలో మాట్లాడిండు, ఈ పాన్ పరాగ్ కానీ ఎందుకు గెలిపించుకున్నావు అని చెప్పేసి కరీంనగర్ ప్రజలందరూ బాధపడుతున్నారు అని చెప్పేసి. మరి దానికి నువ్వు సమాధానం చెప్పేటువంటి ధీటుగా నువ్వు కేంద్రం నిధులు తీసుకొచ్చేది పోయి మళ్ళీ కేటీఆర్ తిట్టుకుంటా నువ్వు ఎలక్షన్లోకి వస్తా అని చెప్పేసి మాట్లాడితే అది ఎవరు నమ్మేటువంటి పరిస్థితి లేదు.